ప్రస్తుతం భారతదేశం ప్రపంచ దేశాల్లో శక్తివంతమైన దేశాల్లో ఒకటిగా మారడానికి కారణం ప్రధాని modi పలు సందర్భాల్లో తీసుకున్న సాహసోపేతమైన శక్తివంతమైన నిర్ణయాలు అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఏళ్ల తరబడి పేరుకుపోయిన సమస్యలను నరేంద్రుడు ధైర్యవంతమైన నిర్ణయాలు తీసుకుని పరిష్కారం చూపారు. దేశంలో పేరుకుపోయిన నల్ల డబ్బును వెనక్కి రప్పించేందుకు నరేంద్రుడు ఎవరూ ఊహించని విధంగా పెద్ద నోట్లను రద్దు చేసి సంచలనానికి తెరతీశారు. దేశంలో లక్షల కోట్ల నల్ల డబ్బును వెనక్కి రప్పించి అవినీతి కోరలు విరిచేశారు. modi తీసుకున్న ఈ సాహసోపేతమైన నిర్ణయంతో డిజిటల్ లావాదేవీలు సైతం గణనీయంగా పెరిగాయన్నది జగమెరిగిన సత్యం. అంతేకాకుండా ఏళ్ల తరబడి పెండింగ్లో ఉన్న ఆర్టికల్ త్రీ సెవెంటీ, రామమందిరం సమస్యలకు modi సాహసంతో సులభంగా పరిష్కారం చూపించారు. ముస్లిం మహిళలను వేధిస్తున్న ట్రిపుల్ తలాక్ను రద్దు చేసి మైనారిటీ మహిళలకు ఆత్మగౌరవం కల్పించారు. సర్జికల్ స్ట్రైక్స్ పేరుతో ఉగ్రమూకలపై modi దండయాత్ర అనంతరం దేశంలో ఒక్క ఉగ్రదాడి సైతం జరగలేదు. అంతేకాకుండా ఇరవై ఏడేళ్లుగా పక్కన పడేసిన మహిళా బిల్లును సైతం ఎన్ని అడ్డంకులు వచ్చినా మొక్కవోని ధైర్యంతో modi పాస్ చేయించి మహిళల అభిమానాన్ని చూరగొన్నారు. నరేంద్రుడి సాహసోపేతమైన నిర్ణయాలతో india ప్రపంచంలోని శక్తివంతమైన దేశాల్లో ఒకటిగా ఎదిగింది. modi నిర్ణయాలతో దేశం ఇలా అంచెలంచెలుగా అభివృద్ధి చెంది ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన దేశంగా మారి దాయాది దేశాలకు ఆదర్శప్రాయంగా నిలుస్తోంది. ఇదంతా నరేంద్రుడి చలవే. జయహో modi.